ప్రభుత్వ కార్యాలయాలను అనకాపల్లి పట్టణంలోనే నిర్మించాలని సీఎం చంద్రబాబుకు టీడీపీ నేత దాడి రత్నాకర్ విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులకు, సామాన్య ప్రజలకు అందుబాటులో లేని విధంగా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాలు ఉన్నాయని ఆయన చెప్పారు.
సుమారు అది ఎకరా అరవై సెంట్లు, ఏడు వేల తొమ్మిది వందల నలభై గజాలు. ఈవేళ ఆ ఏడు వేల తొమ్మిది వందల నలభై గజాల్లో కూడా సుమారు ఎకరా అరవై సెంటుల్లో అక్కడ కూడా రెండు అంతస్తుల పార్కింగ్ ప్లస్ ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మించుకునేటువంటి వెసులుబాటు ఉంది. అందులో పూర్తి స్థాయిలో ఎస్పీ గారి కార్యాలయం, అలాగే మిగతా ఉండేటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఆర్ఎన్బి ఆఫీస్ కానీ, ఇరిగేషన్ ఆఫీసులు కానీ, ఇవన్నీ కూడా ఈవేళ అనకాపల్లిలో కార్యాలయాలు లేక అద్దె బిల్డింగ్ అక్కడ డిటీరియేటెడ్ కండిషన్, ఆ పాత బిల్డింగ్లన్నీ కూడా పూర్తిగా చిదులు పడిపోవడం వల్ల ఇవాళ అన్నీ కూడా యలమంచిలికి తరలిపోయాయి, చోడవరానికి తరలిపోయింది ఆఫీసులన్నీ కూడా. జిల్లా కార్యాలయాలు అనకాపల్లిలో లేవు. ఇవాళ ఉన్న జిల్లా కార్యాలయాల్ని ప్లేస్ లేక వివిధ పక్క నియోజకవర్గాలకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి అది దాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ అన్ని ఆఫీసుల తాలూకా గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాల సముదాయాలన్నీ కూడా ఒకే బిల్డింగ్లో వచ్చేటట్టుగా డీసీఎంఎస్ ప్రాంగణంలో ఆ దాన్ని కట్టుకునేటువంటి అవకాశం ఉంది. మరి దానిలో కూడా గత ప్రభుత్వం ఇప్పుడు దాని విలువ కూడా డీసీఎంఎస్ ప్రాంగణం తాలూకా విలువ సుమారు ఎకరా అరవై సెంట్లు కూడా సబ్ రిజిస్టర్ వాల్యూ తీసుకుంటే యాభై ఐదు వేలు చొప్పున గజం ఉంది. అంటే సుమారుగా నలభై మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలం అది. మార్కెట్ వాల్యూ ప్రకారం దాని విలువ లక్ష యాభై వేల రూపాయలు చొప్పున గజం న్యూ కాలనీ రేట్ తీసుకున్నా అది వేల నూట ముప్పై రెండు కోట్ల విలువైనటువంటి జాగా డీసీఎంఎస్ స్థలం. దాన్ని గత ప్రభుత్వం మరి ఒక పెట్రోల్ బంక్కి దాన్ని కేటాయించగా, మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారితో చెప్పి ఆ ప్రతిపాదనని నిలుపుదల చేయించడం జరిగింది. అక్కడ బంక్ నిర్మాణం కాకుండా ఆపడం జరిగింది. అక్కడ బంక్ కానీ నిర్మాణం చేస్తే మొత్తం ఏదైతే ఏర్పడి నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్న కలెక్టర్ కార్యాలయము అలాగే ఎస్పీ గారి కార్యాలయాలు అవి అనకాపల్లి పట్టణంలో నెలకొల్పాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ ద్వారా అభ్యర్థించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు పీజీఆర్ఎస్ అంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ మౌలిక వసతులు లేక, అంటే అనకాపల్లి పట్టణం నుంచి ఆటో సౌకర్యాలు కూడా లేక కలెక్టర్ ఆఫీస్కి ఎస్పీ ఆఫీస్ వారికి విన్నపాలు సమర్పించుకోవడానికి వెళ్ళేదానికి కూడా దారి లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే అక్కడ వెళ్ళినటువంటి వారికి కూడా సరైనటువంటి షెల్టర్స్ కానీ, అక్కడ భోజనం చేయడానికి లేకపోతే ఏమైనా తినడానికి చిన్నపాటి రెస్టారెంట్లు కూడా లేకపోవడం వల్ల జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకి అందుబాటులో అధికారులు ఉండాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అందుకని అనకాపల్లి పట్టణంలోనే కలెక్టర్ ఆఫీస్ కార్యాలయాలను కూడా, అలాగే ఎస్పీ ఆఫీస్ కార్యాలయాలను, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా అనకాపల్లి పట్టణంలోనే నెలకొల్పాలని ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగింది. అందులో భాగంగా జీవీఎంసీ ఆఫీస్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉందో అది సుమారు జీవీఎంసీ ఆఫీసు, ఇప్పుడు జోనల్ కార్యాలయము, అట్లాగే కంపోస్ట్ యార్డ్ కింద వాడుతున్నటువంటి ప్రాంగణము, అలాగే పాత హాస్పిటల్ బిల్డింగ్ మూడు కలిపి రెండున్నర ఎకరాలు. ఆ రెండున్నర ఎకరాల్లో కూడా జీవీఎంసీ వారు వారి వారి ఆధీనంలోనే ఉంది, వారి ఓనర్షిప్లోనే ఉంది. కాబట్టి వారు దాన్ని ఇదివరకు మన ప్లాన్లు వేస్తే సుమారు రెండు అంతస్తులు పార్కింగ్ ప్లస్ ఏడు అంతస్తులు, తొమ్మిది అంతస్తులు బిల్డింగు, విశాఖపట్నం విఎంఆర్డిఏ ప్రాంగణం బిల్డింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధమైనటువంటి బిల్డింగ్ కూడా ఇక్కడ కట్టుకోవడానికి ఆస్కారం ఉందని చెప్పి ఇంజనీర్లు తెలపడం జరిగింది. అందులో భాగంగా అక్కడ ఏడు అంతస్తుల్లో సుమారు లక్షా యాభై వేలు చదరపు అడుగుల విస్తీర్ణం కలిగినటువంటి బిల్డింగు కట్టుకునే విధంగా ఆస్కారం ఉంది. ఆ బిల్డింగ్లో జీవీఎంసీ తాలూకా జోనల్ కార్యాలయం, కలెక్టర్ గారి కార్యాలయం, అలాగే జీవీఎంసీ ప్రధాన కమిషనర్ కూడా వారానికి ఒక రోజైనా ఇక్కడ అనకాపల్లి వచ్చి క్యాంపు కార్యాలయం కింద ఉండాల్సినటువంటి ప్రతిపాదన కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. సో ఆ కార్యాలయాలు, అలాగే సంబంధిత మిగతా ప్రభుత్వ కార్యాలయాలు కూడా అక్కడ మనం నెలకొల్పితే బాగుంటుంది, దాన్ని మీదుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా డీసీఎం అయిపోతుంది, రేపు పొద్దున్న ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించుకునేటువంటి అవకాశం ఉండదు. అక్కడ బంకు రావడం వల్ల ఎన్టీఆర్ స్టేడియంలో జరగాల్సినటువంటి మీటింగులు ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, ప్రధానమంత్రి స్థాయిలో కానీ, రేపు పొద్దున్న హోంమంత్రి కానీ, ఏ మంత్రులు పెద్ద సమావేశాలు జరగాలంటే యాభై వేలు పైబడి అనకాపల్లి జిల్లాకే మొత్తం మీద ఏకైక మన ప్రాంగణం ఉండేటువంటిది ఎన్టీఆర్ స్టేడియము. అలాగే వివిధ పెళ్ళిళ్ళు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకునేటువంటి ప్రాంగణం ఉండేటువంటిది రావు గోపాలరావు కళాకేంద్రం. ఈ రెండు ప్రాంగణాలు కూడా నిర్వీర్యం అయిపోతాయి. అంటే ఈ బంకు ప్లేస్ వల్ల అక్కడెక్కడక్కడ మందుగుండు కాల్చే అవకాశం ఉంటుంది. సెక్యూరిటీ జోన్ జెడ్ ప్లస్ కేటగిరీలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అర కిలోమీటర్ దూరంలో ఎక్కడ కూడా పెట్రోల్ బంకులు ఉంటే వాళ్ళు కనీసం ఆ ప్రాంతం గుండా కూడా వెళ్ళడానికి అనుమతించరు. దానివల్ల మొత్తం ఎన్టీఆర్ స్టేడియము నాలుగు రోడ్ల జంక్షన్ అంతా కూడా పూర్తిగా నిర్వీర్యమయ్యేటువంటి ప్రమాదం ఉండడం వల్ల ఆ రోజు పార్లమెంట్ సభ్యులు గారు ప్రమేయం వల్ల దాన్ని ఆపడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ పనులు మళ్ళీ ప్రారంభిస్తూ ఉన్నారు. పాత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే అలాట్ చేశారో వాళ్ళు మళ్ళీ పాములు కదిపి ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ఆ బంకు స్థలంతో పాటుగా వెనక డీసీఎంఎస్ స్థలాన్ని కూడా ఈవేళ కబ్జా చేయడానికి, దానికి విలువ లేకుండా చేయడానికి చేస్తూ ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీని మీద తక్షణమే మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే స్పీకర్ గారు, మన ఎస్పీ గారు, జిల్లా మంత్రి అనిత గారు, పార్లమెంటు సభ్యులు, జిల్లాలో ఉండేటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా దీని మీద పూర్తి స్థాయిలో స్పందించి ఈవేళ వేరే ఎవరికి కూడా ఆస్కారం ఇవ్వకుండా ఇప్పటికే ఒక మంచి సుపరిపాలనలో అందిస్తున్నాం అనేటువంటి భావన ఈవేళ కూటమి ప్రభుత్వానికి ఉంది. అలాగే అనకాపల్లి ప్రజలకు కూడా అనకాపల్లి పట్టణంలోనే అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈవేళ ఆర్టీఓ ఆఫీస్ని కూడా ఈవేళ అనకాపల్లి పట్టణంలో ఉండేటువంటి ఆర్టీఓ ఆఫీస్ని వేరే కొత్తూరు దగ్గర తరలించడం వల్ల కూడా కొంత ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. సో ఈ ప్రజలు ఇబ్బందులు పడితే వాళ్ళు ప్రభుత్వాన్ని తిట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే కలెక్టర్ గారి కార్యాలయం, ఎస్పీ గారి కార్యాలయం సుమారుగా నెలకి లక్షలాది రూపాయలు వేల అద్దె చెల్లిస్తా ఉన్నారు. ఈవేళ ఈ ఈ ప్రతిపాదన ఏదైతే మన జీవీఎంసీ సైట్లోని అలాగే డీసీఎంఎస్ సైట్లో కట్టబోయేటువంటి ఈ ప్రభుత్వ కార్యాలయాల నిర్ నిర్మాణం వల్ల ఈవేళ ప్రభుత్వానికి ఈవేళ అద్దెల రూపంలో చెల్లిస్తున్నటువంటి అనేక లక్షల రూపాయలు ఆదాయం మిగల్చడమే కాకుండా డీసీఎంఎస్కి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, పెట్టుబడి లేకుండా కోట్లాది రూపాయల ఆస్తి ఈవేళ డీసీఎంఎస్కి నిరంతర ఆదాయం వచ్చేటువంటి ఆదాయం సమకూరుతుంది. ఇది అలాగే జీవీఎంసీలో కూడా జీవీఎంసీకి ఆస్తితో పాటు ఈవేళ దానికి కూడా నిరంతర ఆదాయాన్ని ఈవేళ సమకూర్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రధానంగా ఈ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా జీవీఎంసీ మరియు డీసీఎంఎస్ ప్రాంగణాల్లో నిర్మించాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. మరి ఇంకొక పదిహేను రోజుల్లో కూడా ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. వారిని కూడా స్వయంగా కలిసి ఇంకా అనకాపల్లి ఉన్నటువంటి మిగతా విషయాలను కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా వారితో చర్చించడం జరుగుతుంది. అది ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈవేళ అందరూ కూడా తెలియపరుస్తా ఉన్నాం.